హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా పనులన్నీ అయిపోయినాయి అనమాట. వంట ఒకటి పెండింగ్ అయితే ఉంది. సో వంట చేయాలి. ఇంకా పనులన్నీ అయిపోయినాయి. బట్టలు ఉతికేసి కంఫర్ట్లో పెట్టాను. ఇంకా వంట పొయ్యి మీద పెట్టుకొని బట్టలు ఆరేయాలి అండ్ ఇల్లు కూడా తుడవాలన్నమాట. పిల్లల్ని అయితే రెడీ చేశాను. ఈరోజు తొందరగా పంపించారనమాట. రోజు ఓ పది నిమిషాలు పావు గంట లేట్ అయిపోద్ది అనమాట. స్కూల్లో ఏమో ఇంకా లేట్గా పంపిస్తున్నారండి, కొంచెం తొందరగా ఎర్లీగా పంపించండి అనేసి ఇంకా వాళ్ళైతే చెప్తా ఉన్నారనమాట. ఇంక ఈరోజు పనులు అలా ఇలా కాదు, బయట పనులు తర్వాత చేసుకుంటాననేసి పిల్లలు మాత్రం టైంకి పంపించేశాను. సో వాళ్ళు వెళ్ళాక కొంచెం బ్రష్ అది చేసి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తిని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఫైనల్గా అయితే ఇంక ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను లంచ్లోకి. ఇంకా మిగతా పనులు ఏమి ఉన్నాయో నాతో నాతో పాటు ఇంకా నేను చేస్తూ ఉంటాను, మీరు చూసేయండి మరి, ఓకేనా? ఇదిగోండి ఇంకా తోటకూర ఫ్రై తీసుకున్నాను నేనైతే. ఇంకా తోటకూర తోటకూర అయితే చక్కగా ఫ్రెష్గా ఉందండి, లేతగా ఉందనమాట. నచ్చితే ఇంకా తీసుకున్నాను. కట్ట వచ్చేసి ఇంకా పది రూపాయలు అనమాట. ఇంకా అది తోటకూర ఫ్రై చేస్తాను, ఇంకా అందరికి ఇదేనమాట. సో ఇప్పుడైతే రైస్ పొయ్యి మీద పెడతాను.
ఇప్పుడు చేసే పని కాబట్టి ఇంకా మ్యూజిక్ ఇచ్చేసాను, బ్యాక్ వాయిస్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా రైస్ పెట్టడం ఇంకా కామన్ పని అయితే ఇంకా చూపిస్తున్నాను, మళ్ళీ వాయిస్ ఇవ్వడం ఎందుకనేసి జస్ట్ మ్యూజిక్ ఇచ్చానమాట.
ఇంకా ఇది ఇప్పుడైతే కట్ చేస్తాను ఇంకా బయట కూర్చొని.
ఇంకా బయట కూర్చున్నాను కాబట్టి ఇంకా వెహికల్ సౌండ్ అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. సౌండ్ అయితే ఇంకా సౌండ్ పొల్యూషన్ అయితే ఎక్కువగా వస్తుంది అనమాట బయట అయితే. అందుకనేసి వాయిస్ తగ్గించేసి, అదే వాల్యూమ్ తగ్గించేసి ఇంకా నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మూడు కట్టలు అయితే తీసుకున్నానండి. తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది అండ్ లేతగా కూడా ఉందనమాట. అందుకనేసి నేను మూడు కట్టలు అయితే తీసుకున్నాను ఫ్రైకి అనమాట. మొత్తం ఫ్రై చేస్తాను. ఇక్కడైతే కర్రీ కూడా చేస్తారండి, టమాటాలు వేసేసి ఇక్కడ కర్రీ కూడా చేస్తారు. కర్రీ ఎప్పుడు నేను చేయలేదు కానీ తినలేదు కూడా మామూలుగా అయితే. ఇంకా ఎప్పుడు తోటకూర అంటేనే ఫ్రై చేసుకుంటాము. తోటకూర అంటే చాలా మంచిది కదా, హెల్త్కి చాలా మంచిది అంటారు. ఇంకా అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా మ్యాక్సిమం వండుతానమాట. ఇంకా పప్పులో కానీ ఎట్లాగా ఫ్రై కానీ ఇలాగా రకరకాలుగా చేస్తూ ఉంటాను. కొంచెమైనా సరే ఒక కట్ట అయినా తీసుకుని పప్పులో వేస్తూ ఉంటాను అనమాట వారానికి ఒకసారి అయితే. సో ఏదో ఒక రోజు అయితే వండుతూ ఉంటాను తోటకూర అయితే. ఇంకా ముందుగా అయితే ఒక కట్ట తీసుకొని అందులో తాడుప్పు చేసి ముందు గడ్డి పరకలు ఏమైనా ఉన్నాయని చూసి, చీడలు ఏమైనా ఉన్నాయని చూసి అవి తీసేసి మ్యాక్సిమం కట్ చేసుకుంటాను. అట్లాగే నాకైతే తోటకూర చాలా ఫ్రెష్గా ఉంది. చీడ పురుగులు కానీ, అది చీడల పట్టి ఆకులు కానీ, గడ్డి పరకలు కానీ మినిమం లేదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మా ఇంటి దగ్గరకు వస్తారనమాట, ఆయన దగ్గరే తీసుకుంటాను. చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఏ ఇవి కూడా వేస్ట్గా ఉండవు అనమాట. ఏదైనా సరే ఓన్లీ తోటకూర మాత్రమే ఫ్రెష్గా ఉన్న తీసుకుని వస్తారు, ఏరే పని లేదు. మనము అంటే క్లీన్ చేసే పని లేదనమాట. ఎక్కువగా ఓన్లీ ఆకులు కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎప్పుడు కూడా నేను ఈ విధంగానే తోటకూర బాగుంటేనే తీసుకుంటాను, లేకపోతే మంచి తీసుకోకపోతే అందులో గడ్డి పరకలు కానీ చీడలు కానీ ఆకులు మంచిగా ఉండవు, నానా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. మార్కెట్లో కూడా బాగోదు మార్కెట్లో. సో ఇక్కడ ఇంటి దగ్గరకు వచ్చే అతను అయితే చాలా మంచిది తీసుకుని వస్తారనమాట. ఇంటి దగ్గర పెంచుతూ ఉంటారు. ఫైనల్గా అయితే మూడు కట్టలు కూడా ఈ విధంగా కట్ చేసి ఒక దాంట్లో వేసుకున్నాను. ఇందులో మూడు మూడు సార్లు అయితే బకెట్లో వేసి శుభ్రంగా కడగాలి. ఇక్కడ బట్టలు కూడా జాడిచ్చి కంఫర్ట్లో పెట్టాను, ఆరేయాలి. ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టేసి, అదే ఫ్రై పొయ్యి మీద పెట్టేసి బట్టలు ఆరేస్తాను.
చూసారు కదా, ఇంకా బయట ఇట్లాగా చేస్తే వీడియోలు ఇంకా వీడియో అస్సలు బాగోదనమాట. పక్క డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా లోపలే మ్యాక్సిమం వీడియోలు తీస్తూ ఉంటాను. సో అన్నీ అనుకూలంగా ఉండాలని లేదు కదా. సో ఫైనల్గా అయితే ఇంకా తోటకూర శుభ్రంగా కడిగి వచ్చేసాను. ఇంకా ఒకటి వెడల్పు లాంటి దాకా తీసుకుని ఇంక ఇందులో ఆయిల్ పోసేసుకుని ఇంకా ఫ్రై చేసుకుంటాను. పోపు దినుసులు అన్నీ వేసేసుకొని జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు అయితే అయిపోతుంది. మ్యాక్సిమం దగ్గర కూర్చుంటారనమాట. ఇంకా నా బయట పనులు ఉన్నాయి కాబట్టి సిమ్లో పెట్టేసుకుంటే ఇంకా అదే ఇదే అదే ఉడికిద్ది. ఇంకా టైం కూడా ఉందన్నమాట. ఇంకా లంచ్ బ్రేక్ అయితే చాలా టైం ఉంది. సిమ్లో పెట్టేసి ఇంకా మిగతా పనులు బయట చేసుకుంటాకి వెళ్ళాలి. ఇది పొయ్యి మీద పెట్టేసి సో కొంచెం అయితే ఆయిల్ పోసేసానండి. ఇంకా ఆయిల్ పోసినాకైతే హీట్ అయినాక ఇంక ఇప్పుడైతే పోపుకు కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను. పెట్టేసినాకైతే ఇదిగోండి ఇంకా పోపుకైతే కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాకైతే ఇంకా వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోవాలి. కారం వేసుకోకూడదు కదా ఫ్రైలో. ఎండుమిర్చి అయితే మంటకు అది సరిపడా మంట అయితే వేసుకోవచ్చు ఎండుమిర్చి. ఈ విధంగా నేను పోపుకు కావాల్సినవన్నీ ఒకదాని తర్వాత అయితే ఒకటి వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే కారం వేసుకోం కదా, అందుకనేసి ఇవే సరిపోద్ది మంటకైతే. ఆ తర్వాత కరివేపాకు వేసేసినాకైతే ఇంకా ముందు కడిగి పెట్టుకున్న తోటకూర అయితే వేసేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, ఇసుక ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో శుభ్రంగా కడిగి ఇంకా మా వాటర్ పోసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు అదంతా తీసేసి నీళ్ళంతా కారేలాగా జల్లేసి ఇంకా పోపులు అయితే వేసేసుకుంటాను. ఇంకంతేనండి, తోటకూర వేసేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. పక్కన రైస్ కూడా అయిపోయింది కదా, మ్యాక్సిమం ఒక అరగంట ముప్పావు గంటలు అయితే వంట అయితే పూర్తి అయిపోతుంది. ఇంకా బయట పనులు కూడా చేసుకుంటాకి వెళ్ళాలన్నమాట. ఇంకా తోటకూర వేసేసి సాల్ట్ అది వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకా బట్టలు ఆరేయడానికి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే ఇంకా పొద్దున్న విషయానికి వస్తే ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు తీయలేదు, ఇంకా అస్తమానం ఎందుకులే అనేసి ఇంకా వాళ్ళ మొత్తం రెడీ చేయడం, వాళ్ళు ఎలా వెళ్ళారు ఏంటనేది మొత్తం అయితే షూట్ చేయలేదు. వాళ్ళు వెళ్ళాకైతే వీడియో తీస్తున్నాను అనమాట. పొద్దున ఇంకా ఇడ్లీ తినేసేసారు. ఇడ్లీ తిని ఇంకా పాలు తాగి వెళ్ళారనమాట. స్నాక్స్ వచ్చేసి యాపిల్ ముక్కలు కట్ చేసి చెరుకు బాక్స్లో చిన్న చిన్న బాక్సుల్లో వేసి వేసి ఇచ్చాను. అక్కడైతే కొట్టు దగ్గర లేస్ ప్యాకెట్లు కానీ ఇదేమీ అలౌ చేయట్లేదు అనమాట స్కూల్లోకి. ఓన్లీ ఫ్రూట్సే పెట్టమంటున్నారు ఎక్కువగా అయితే. మా పిల్లలు అయితే ఇంకా దానిమ్మ గింజలు ఒలిసానంటే తినరు, ఇంటికి వచ్చి పెడతాను. స్కూల్లో అలాంటి లేస్ ప్యాకెట్లు కానీ బిస్కెట్స్ కానీ పెడతా ఉంటాను. అయినా సరే వాళ్ళు అలౌ చేయట్లేదు అనమాట. ఇంకా అక్కడ తినకుండా పడేస్తారనేసి నేను అంతంత రేటు పెట్టి ఫ్రూట్స్ కొన్నా సరే ఇంకా వాళ్ళు తినరు స్కూల్లో అయితే. ఇంటి దగ్గర అయితే కొంచెం దగ్గరుండి పెడతామన్నమాట. సో ఫైనల్ ఏదైతేనే యాపిల్ ముక్కలు కట్ చేసి పెట్టేశాను. వంట విషయానికి వస్తే ఇంకా ఫ్రై చేసి సాల్ట్ వేసేసి ఇంకా మూత పెట్టేశాను. ఇంకా అదే మగ్గిద్ది అనమాట. సిమ్లో పెట్టాను కాబట్టి అందులో ఉన్న వాటర్ మొత్తం ఎనగాలన్నమాట. చా టైం పడుతుంది, సిమ్లో పెట్టాను కాబట్టి ఒక పావు గంట పైన పడుతుంది. ఈ లోపైతే ఇక్కడ తోటకూర అయితే కట్ చేసిన ఇది ఉంది కదా, సో చెత్త అంతా ఊడ్చేసి ఇంకా మేట మైకి తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా ఏకంగా ఎత్తేసి బయట పడేస్తే ఇంకా అయిపోతుంది బయట పని అయితే. ఇంకా బట్టలు ఒకటి ఉందనమాట పెండింగ్ అయితే, ఇది పడేసేసి ఇంకా బట్టల పిండేసి ఆరేసి వచ్చేస్తాను. ఇప్పుడు ఇంకా బట్టలు పిండేసేద్దాము. ఏమో అనుకుంటాం కానీ వర్షాకాలంలో ఎండలు బాగా వేస్తున్నాయండి. ఎండలు ఉన్న టైంలో వర్షం కురిసిందనమాట. ఈ సంవత్సరం అయితే ఎండలు మాత్రం బేభత్సంగా మే నెలలో ఉన్నంత ఉందనమాట. ఎండ అయితే బాగా కాలిపోతుంది. ఈ బట్టలు ఎప్పుడు వేసినా సరే దెబ్బ కారిపోతున్నాయి అనమాట. ఇంకా టైం వచ్చేసి చెప్పాను కదా టెన్ థర్టీ అట్లా అవుతుందనమాట. ఇంకా బట్టలు కూడా ఉతికేసి కంఫర్ట్లో పెట్టే ముందు బట్టల పనే చేసుకుంటాను పిల్లలు వెళ్ళంగానే, ఎందుకంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ కంఫర్ట్లో ఉంచేస్తానమాట. రెండు ప్యాకెట్లు కంఫర్ట్ వేసేసి నీళ్ళలో ఇంకా అందులో జాడిచ్చిన జాడిచ్చినట్టు పిండేసి వేసేస్తానమాట. ఇంకా కంఫర్ట్లు అయితే వేసేసినాకైతే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఆరాక బట్టలు అయితే ఎటువంటి స్మెల్ కూడా బ్యాడ్ స్మెల్ కూడా రావు. చాలామంది అయితే జాడిచ్చిన జాడిచ్చినట్టు ఆరేసేస్తూ ఉంటారు, ఎంతో కొంత స్మెల్ వస్తాయి అనమాట. ఇట్లా ఒకసారి చేశారంటే మీకు బట్టలు అనేది చాలా రిఫ్రెష్గా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. వేసుకుంటే ఇస్త్రీ చేసినట్టు చక్కగా తళతళగా ఉంటాయి అనమాట. వేసుకుంటే అదో ఫీలింగ్ కలిగిద్ది. చెప్పడం కన్నా అలా చేసి చూస్తే చాలా మీకే తెలుస్తుంది అనమాట. ఫైనల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ కంఫర్ట్లో ఉంచినాకైతే మిగతా పనులు కూడా చేసుకున్నాను హాఫ్ అన్ అవర్లో. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే మ్యాక్సిమం అయితే. ఇంకా తోటకూర ఫ్రై అవుతుంది కదా, సిమ్లో పెట్టాను కాబట్టి అందులో వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి తిప్పే అంత పని లేదు. సో ఇంకా బట్టలు ఆరేసినాకైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోతాము. ఇంకా క్యారేజ్ అయితే సర్దేయాలి పిల్లలకి టైం కల్లా ఇంకా క్యారేజీ కలిపి ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా వాళ్ళు కలుపుకుంటారో లేదనేసి నేనే కలిపేస్తాను. ఫైనల్గా అయితే ఇంకా బట్టలు అయితే ఆరేసాను అనమాట, క్లిప్పులు కూడా పెట్టేశాను. సో ఇంకా కిందకైతే వెళ్ళిపోదాము. ఎట్లా ఉందో ఏంటనేది తోటకూర అయితే చూసేయండి. ఇంకా వాటర్ అయితే చాలా మట్టుకి ఇనిగినాయి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే ఉన్న వాటర్ కూడా ఇనిగితే ఇంకా తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. పిల్లల క్యారేజీలోకి సర్దేస్తాను ఇంక ఇప్పుడైతే. సో కుదిరితే ఈవినింగ్ కూడా షూట్ చేస్తాను, మ్యాక్సిమం తెలీదు కుదిరితే అంటున్నాను. ఈవినింగ్ చూద్దాము, ఈవినింగ్ ఎట్లా ఉంటుందో ఏంటనేది గెస్ చేయలేం కదా ఎవరైనా సరే. ఇంకా పిల్లలు వచ్చినా కూడా షూట్ చేద్దామా లేదా అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్లో కూడా కలిపేసి చల్లారి పెట్టేశాను అనమాట. ఇంకా క్యారేజ్ సర్దేస్తే ఇంకా మా వారు వచ్చి తీసుకుని వెళ్తారు పిల్లలకైతే. ఇంక ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం పూట అనమాట. ఫుల్ వర్షం అనమాట. అంటే ఫుల్గా అంటే ఫుల్ కాదు, మబ్బు వేసింది ముందు, మబ్బు వేసేసి గాలి వేసేసింది అనమాట. ఆ తర్వాత చినుకులు పడతాం స్టార్ట్ అయిపోయింది, కొంచెం కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట ఈవినింగ్ వచ్చేసి. ఇంకా పిల్లలు వచ్చినాకే వర్షం స్టార్ట్ అయ్యింది.
ఓకే, చూపించు మమ్మీ, మమ్మీకి కూడా చూపించు.
కాదు.
అదిగో ఆ పిచ్చి పిచ్చి వద్దాక చెప్తున్నాను.
లోకి గాడే
ఏం రాసేది?
క్వశ్చన్లు.
ఇంగ్లీష్ రైటింగ్ కలిసి రైటింగ్ రాయట్లేదా? కాపీ రైట్ బుక్స్ రాయట్లేదా నువ్వు?
కాఫీ రేటింగా టీచర్ తీసుకున్నారు.
అక్కడ రాపిస్తున్నారా?
టీచర్ తీసుకున్నారు అంటున్నా, రాపిచ్చట్లా.
ఏది?
వర్షం అయితే పావుగంట తగ్గిద్దేమో. ఈ పావుగంటలో పిల్లలకి కొంచెం టిఫిన్ పెట్టేసి స్నానం అది చేయించేసి ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ దాటాక ట్యూషన్కి అయితే పంపిస్తానండి. ఇంక ఇదండి ఈ వీడియో వచ్చేసి సింపుల్గా ఎట్లా ఉంది ఏంటనేది. మన లైఫ్ స్టైల్ vlogs అయితే రోజు కంటిన్యూ అవుతాయి, తప్పకుండా అయితే వాచ్ చేయండి. ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. చివరిలో ఒక వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి మరి. సో ఫైనల్గా ఇదనమాట. ఇంకా సాంబార్ పునుకులు అయితే ఇంకా బయట నుంచి తెచ్చాము. సో పిల్లలకి తినిపించేసి స్నానం అది చేయించేస్తాను. ఫుల్ వర్షం లైట్గా పడుతుంది, ఈ లోపు తగ్గితే ట్యూషన్ పంపిస్తాను, లేకపోతే ఇంట్లో నేనే రాపిచ్చేస్తాను అనమాట. ఓకేనండి, thank you for watching, bye bye మరి.